Hi, this is Mahija. Welcome to YK Manonetram. జీవితంలో స్థిరమైన ఉద్యోగం, సురక్షితమైన ఆదాయం చాలా మందికి ఆకాంక్ష. కానీ కొంతమందికి మాత్రం తమ కలలను నెరవేర్చుకోవటమే ఆ సౌకర్యాలను వదిలేస్తారు. అలా ధైర్యంగా నిర్ణయం తీసుకొని విజయాన్ని అందుకొని అందరికీ ఉదాహరణగా నిలుస్తారు. అలాంటి వారే వైఎస్సార్ కడప జిల్లా బద్వేలు మండలానికి చెందిన హైకోర్టు న్యాయవాది మరియు psychologist Dr Ambavaram Pratap Reddy. వైఫల్యం ప్రతి ఒక్కరి జీవితంలో తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి వైఫల్యాల నుండి పాఠాలు నేర్చుకోవాలని, ఇలాంటి ఆలోచన ధోరణితోనే ఉత్తమ స్థానాలను చేరుకోవాలని చెప్తున్నారు. అంబవరం ప్రతాప్ రెడ్డి చిన్న వయసులోనే 16 డిగ్రీలు సాధించారు. Ambavaram centre for psychological research and wellbeing association, Ambavaram Neera charitable trust, Ambavaram public pulse private లిమిటెడ్ను ప్రారంభించారు. గిన్నిస్ వరల్డ్ రికార్డుతో పాటు ప్రపంచ జాబితాలోని మొదటి 10 మంది పేర్లలో తన పేరు ఉండటమే తన ప్రధాన లక్ష్యమని అంటున్నారు. Manonetram ప్రోగ్రాంలో ఆయన జీవిత అనుభవాలను పంచుకోవడానికి అంబవరం ప్రతాప్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన సక్సెస్ స్టోరీ తెలుసుకుందాం. నమస్తే sir, welcome to our show.
నమస్తే మజా గారు. Thank you, thank you for invite me.
Sir, ఒకటి కాదు, రెండు కాదు, 16 డిగ్రీలు అంటే it's అసలు అది ఒక అసాధారణమైన విషయం అని చెప్పొచ్చు.
Yeah,
సో దీనికి గల మీ కుటుంబ నేపథ్యం ఒకసారి ఆ పరిస్థితులు వివరించండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సాధ్యం కానిదంటూ ఏమీ లేదండి. ఎందుకంటే మనిషి అనుకోవాలే కానీ ఏదైనా సాధించగలరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుటుంబ నేపథ్యం కంటే కూడా మా ప్రాపర్ వచ్చేసి కడప డిస్ట్రిక్ట్ అండ్ బద్వేలు మండలం. సో మాది ఒక సామాన్యమైన రైతు కుటుంబం అండి. కాకపోతే రైతు కుటుంబం అని ఎందుకంటున్నానంటే మేము పడిన కష్టాలు అలాంటివి. మేము చిన్న వయసులో ఉన్నప్పుడే మా నాన్నగారి పేరు అంబవరం శివారెడ్డి, అమ్మగారి పేరు సుబ్బలక్ష్మమ్మ, నేను ఒక అన్నయ్య. సో మా ఫ్యామిలీ లీడ్ చేయడమే చాలా కష్టంగా ఉన్న పొజిషన్లో మా ఫాదర్ వచ్చేసి కువైట్, సౌదీ దేశాలు వెళ్ళడము, అక్కడ మా కోసం చేయని పని అంటూ లేదండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోటల్స్లో పనిచేయడము, పెట్రోల్ పంప్స్లో పనిచేయడము, తర్వాత గొర్రెలు ఒంటెల దగ్గర కాయడం కూడా స్టార్ట్ చేశారు. అలా ఒక 4 years Kuwait, సౌదీలో వర్క్ చేసిన తర్వాత వచ్చిన మనీతో ఏంటంటే కొంచెం పొలం తీసుకోవడం జరిగింది. అప్పుడు తను వ్యవసాయం స్టార్ట్ చేశారు. ఆ క్రమంలో చాలామంది మన నియర్ బై ఫ్యామిలీస్ కానీ, తర్వాత సపోర్టర్స్ కానీ, వీళ్ళందరి సహకారంతో చిన్న చిన్నగా one by one, step by step ఎలా ఎదిగారు, తన జర్నీ కూడా అనేది నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది. తను వ్యవసాయం చేస్తూనే అందరికీ తన పరిధిలో ఉన్నంత వరకు ఎంతో కొంత హెల్ప్ చేస్తూ కాంట్రాక్టర్గా కూడా చాలా వరకు ఎదిగారు. At the same time contract work చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ పొలిటికల్గా కూడా తన రోల్ ప్లే చేశారండి. కాకపోతే దురదృష్టం ఏంటంటే కోవిడ్ టైంలో మా నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల చనిపోయారు. అట్ the same time మా అమ్మగారు కూడా కంటిన్యూస్గా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారండి. సో వీళ్ళిద్దరే నాకు మేజర్గా ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఒక మదర్ అయి ఉండి తను పొలం పనులు చేసుకుంటూ, తర్వాత ఫ్యామిలీని లీడ్ చేస్తూ, అది కాకుండా గేదెలు కూడా ఇప్పటికీ తను గేదెలను కూడా పోషిస్తూ ఉందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేబీ నాకు అరౌండ్ ఒక 8 ఇయర్స్ ఆ టైంలో ఉండొచ్చు. 8 ఇయర్స్ టైంలో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఆ టైంలో వర్షాలు పడడం వల్ల ఏమవుతుందంటే అక్కడ అప్పుడు ఇంతింత మిద్దెలు మేడలు అవన్నీ ఏమి ఉండవండి. సో అక్కడ ఏంటంటే మట్టి గోడలు ఉండేటివి. ఆ మట్టి గోడలు వర్షం పడడం వల్ల ఆ మట్టి గోడలు కూలిపోవడం జరిగింది. ఆ టైంలో మా అమ్మ ఒక గేదె కింద కూర్చొని పాలు తీస్తుంది. తీస్తున్న టైంలో గోడ కూలిపోయిందంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, పైకప్పు కూడా కూలిపోతుంది. సో ఆ కూలిపోయినప్పుడు మా అమ్మ ఆ గేదె కింద మాత్రం అలా కూర్చునిపోయింది. ఇక్కడ మిరాకిల్ ఏంటంటే ఆ గేదె ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు, వెనక్కి వేయలేదు, అలాగే ఉండిపోయింది. సో తనకి ఏంటంటే ఆ పశువులకి మా అమ్మగారికి ఉన్న బాండింగ్ అలాంటిది. ఆ రోజు ఆ గేదె కనుక అటో ఇటో వెళ్ళింటే మా అమ్మ పరిస్థితి ఏమైనది. సో అలాంటి కమిట్మెంట్తో మా మదర్ గారు కూడా వర్క్ చేస్తున్నారండి. సో వాళ్ళిద్దరే కూడా నాకు చాలా వరకు ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉండాలంటే ఓన్లీ ఒకటే రీజన్, మా మదరు మా father.
Okay, your parents are your inspiration.
Very inspirational, very inspirational.
Exactly sir. So మరి మీ డిగ్రీస్ గురించి ఆ story ఒకసారి, behind story.
<laughs> Yeah sir, that is emotional, this is like different practical.
Practical.
Yeah, actually +2 వరకు నేను బద్వేలో చదువుకున్నానండి. +2 వరకు చదివిన తర్వాత ఆ టైంలో నాకు కొంచెం కోపం ఎక్కువ ఉండేది. కోపం అంటే ఇన్నోసెన్స్, వాతావరణం బట్టి.
మీ పెరిగిన వాతావరణం.
<laughs> సో ఆటోమేటిక్గా కోపం ఉండేది.
Exactly.
మా ఫాదర్ ఇక్కడే ఉంటే కనుక ఈ పొలిటికల్ ఎన్విరాన్మెంటు తను ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయిందనుకో ఏ పొజిషన్లో ఉంటారో తెలీదు, నెక్స్ట్ జనరేషన్ అయినా బాగుండాలి అనే ఉద్దేశంతో నన్ను చెన్నై పంపించారండి. చెన్నై వచ్చేసి బీటెక్ అన్నా యూనివర్సిటీ, అంటే ఇక్కడ బీటెక్ అంటారు, అక్కడ BE bachelor of engineering electronics.
Okay okay
So అక్కడ నేను చాలా వరకు కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాను. ఎందుకంటే అది మన స్టేట్ కాదు, వేరే స్టేటు. సో అక్కడ తమిళియన్స్తో కమ్యూనికేట్ అవ్వడము, వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడం వల్ల కొత్త కొత్త విషయాలు అయితే నేర్చుకున్నాను. అది one of the best experience నాకు. తర్వాత ఎంటెక్ వచ్చేసి హైదరాబాద్లో చేశానండి, JNTU Hyderabad, VBIT college.
okay
తర్వాత పిహెచ్డి వచ్చేసి విజ్ఞాన్ యూనివర్సిటీ. విజ్ఞాన్ యూనివర్సిటీలో వచ్చేసి డాక్టరేట్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. డాక్టరేట్ అందుకున్న తర్వాత ఎవరైనా ఏం ఆలోచిస్తారు, this is the highest degree, PhD reach అయినామంటే automatic highest degree అది. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా కానీ ఏదో జాబ్ చేస్తారులే అనుకుంటారు. కానీ కొంచెం నేను డిఫరెంట్గా థింక్ చేశాను. ఇది కాదు, ఇంకా కొంచెం నేర్చుకోవాలి, ఇంకా కొంచెం అప్డేట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం అన్నా యూనివర్సిటీ కాదండి, ఇది వచ్చేసి Andhra university.
okay.
At the same time మనం వచ్చేసి MA psychology, MA political science, MBA journalism, ఇలా ఆటోమేటిక్గా కంటిన్యూగా ఒక 16 డిగ్రీస్ వరకు చేయగలిగాను.
Okay.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నాననే క్వశ్చన్ అందరికీ వస్తుంది, కానీ దానికి ఆన్సర్ కూడా నేను చేస్తానండి. ఇంకొకటి ఏంటంటే ఇంటర్మీడియట్లో ఒక చిన్న పోయం ఉందండి. అన్నదానం మహాదానం, విద్యాదానం అతఃపరం, అన్నేన క్షణిక తృప్తి యావర్జీవంతు విద్యయ. అంటే అన్నదానం అనేది గొప్పదానమే, కానీ అన్నదానం కంటే కూడా గొప్పదానం విద్యాదానం.
ఎగ్జాక్ట్లీ.
ఫర్ ఎగ్జాంపుల్ అన్నదానం చేసామనుకోండి, అది టెంపరీ రిలీఫ్, జస్ట్ ఒక 3 hours, 4 hours, 5 hours.
అరిగిపోతుంది. అవును.
కానీ అదే నాలెడ్జ్ షేర్ చేసామనుకోండి, అది లైఫ్ లాంగ్ వచ్చేసి అంతో ఇంతో సపోర్ట్ చేస్తుంది. 100% విద్యాదానం అనేది చాలా గొప్పదానము. సో అది ఫిలాసఫీ అండి. సో ఇది కూడా నాకు కొంచెం ఇన్స్పైర్గా అనిపించింది నా లైఫ్కి.
Exactly sir.
Yeah,
Okay. So ఒక్కటి చేస్తున్నప్పుడే మనం ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉంటాము. అలాంటిది ఈ 16 డిగ్రీస్ చేస్తున్న క్రమంలో మీరు ఎదుర్కొన్న సవాళ్ళు?
సవాళ్ళు అంటే లైక్ ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక విజయం అయితే అందరికీ అంత ఈజీగా రాదండి. ఎందుకంటే చాలా ఆటుపోట్లు ఉంటాయి లైఫ్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఒక పర్సన్ ఒక లైఫ్లో ఒక అట్లీస్ట్ ఒక ఏరియాలో సక్సెస్ అవ్వడం కోసం ఎంత కష్టపడతాడంటే అంత కష్టపడతారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ మ్యాన్ ఉన్నారు, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఫినాన్షియల్ బర్డన్స్ ఉంటాయి, అది కాకుండా వర్క్ ప్రెషర్ ఉంటుంది. ఇలా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక ఏరియాలో సక్సెస్ అవ్వడం చాలా కష్టం. అలాంటిది నేను 16 డిగ్రీస్ ఎలా చేయగలిగాను అంటే కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, అట్ the same time నాకున్న గోలు కమిట్మెంట్ అలాంటిది. సో దానికి తగ్గట్టుగానే నేను యాక్షన్ ప్లాన్ తీసుకున్నా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ నా దగ్గర ఉంది కాబట్టి నేను చేయగలిగాను.
Exactly sir. మామూలుగా ఏదన్నా ఒక పని చేయడానికి టైం మేనేజ్మెంట్ అనేది చాలా వెరీ ఇంపార్టెంట్ అది.
యా
సో మీరు టైంని ఎలా మేనేజ్ చేస్తారు? మీ టైం మేనేజ్మెంట్ ఒకసారి మన ఆడియన్స్ కోసం వివరించండి.
యా షూర్, తప్పకుండా అండి. ఇక్కడ టైం మేనేజ్మెంట్ అంటే సమయ పాలన తెలిసిన వ్యక్తి ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ రీచ్ అవుతారు. కాకపోతే maybe it will take some time. So ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి, అంతే తప్ప మధ్యలో వదిలేయడాలు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది చాలామంది వర్క్ స్టార్ట్ చేస్తారు, కానీ అది ఫినిష్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. వేరే వేరే రీజన్స్ వల్ల దాన్ని ఆపేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదండి. ఒక డిసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇది ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు చేయలేమో చెక్ చేసుకొని గోల్ ఫిక్స్ చేసుకోవాలి. ప్రతి మనిషి కూడా ఒక షార్ట్ టర్మ్ గోల్, ఒక లాంగ్ టర్మ్ గోల్ ఇలా ఫిక్స్ చేసుకొని దానికి ఒక టైం లిమిట్ పెట్టుకోగలిగితే ఖచ్చితంగా రీచ్ అవుతారండి. అది కూడా మనం చేయగలిగిందే పెట్టుకోవాలి. ఏదో అవ్వదు టార్గెట్ పెట్టుకొని అది రీచ్ అవ్వలేకపోతే ఎంత డిప్రెషన్కి లోనవుతారండి. సో అది కాకుండా ఏదైనా చేయగలిగితేనే టార్గెట్ పెట్టుకోవాలి. ఇక్కడేంటి మీరు సమయపాలన అన్నారు.
ఇక్కడ చూడండి, మనకు మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఎలా? ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి నెల, ప్రతి సంవత్సరము. దీన్ని ఎవాల్యుయేట్ ఎవరు చేస్తారు? మనమే చేసుకోవాలి. ఎందుకంటే ఇది మన గోలు. మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారండి? ఎవరు చేయరు. సో దీనికి తగ్గట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలనేది నా opinion.
Exactly sir. So మీకు రీసెంట్గా 2025 Youth Icon Vivekananda Award కూడా very big congratulation sir first of all.
Yes, yeah, thank you, thank you అండి.
And me achievements కూడా ఒకసారి షేర్ చేసుకోండి for inspiration to our audience.
Yeah, achievements కంటే ముందు కూడా ఈ 16 డిగ్రీస్ కంప్లీట్ చేయడం ఒక ఎత్తు అయితే అండి, నేను తీసుకున్న స్టడీస్ అన్నీ కూడా ఒక టెక్నికల్, ఒక నాన్ టెక్నికల్, Like అలా డివైడ్ చేసుకున్నాను.
Okay.
నేను చేసిన ప్రతి డిగ్రీ కూడా ఫ్యూచర్లో నాకు యూజ్ అవ్వాలి, తర్వాత సొసైటీకి అంతో ఎంతో యూజ్ అవ్వాలనే ఉద్దేశంతోనే చేశాను తప్ప ఏదో టైంపాస్కి చేయలేదండి. దీనికి తగ్గట్టుగానే నేను చాలా వరకు సొసైటీస్ కానీ లైక్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ కానీ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే ప్రతి ఆర్గనైజేషన్ నేమ్ కూడా అంబవరం అని వస్తుంది. అంబవరం ఎందుకు వస్తుందంటే అప్పుడున్న పరిస్థితుల్లో, మా కడప జిల్లాలో ఉన్న పరిస్థితుల్లో కానీ, రాయలసీమలో ఉన్న పొలిటికల్ సినారియో కానీ, అక్కడ కొంచెం అంబవరం అనేది ఏమంటే వీళ్ళు కొట్లాడడానికి వస్తారు. సో ఇలాంటి సినారియో ఏర్పడింది అక్కడ క్లైమేట్, ఎన్విరాన్మెంట్. సో దాన్ని నేను ఓవర్కమ్ చేయడం కోసం అట్లీస్ట్ ఈ అంబవరం అనే ఫ్యామిలీలో ఒక ఎడ్యుకేటర్ ఉన్నారు, వీళ్ళు కూడా కొంచెం డెవలప్ అవుతున్నారు, వీళ్ళు కూడా సొసైటీకి అంతో ఇంత హెల్ప్ చేయగలరు అనే ఉద్దేశంతోనే ప్రతి పేరు కూడా నేను అంబవరం అనే నేమ్తోనే స్టార్ట్ చేస్తున్నా.
Okay.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎన్నైనా ఆర్గనైజేషన్స్ ఉండొచ్చండి, కానీ ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఒక ఆర్గనైజేషన్ పెట్టాలనుకున్నాను. అదే Ambavaram Neera charitable trust. Ambavaram Neera charitable trust main ఉద్దేశం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కానీ చాలా సొసైటీస్ ఉన్నాయి, చాలా ఎన్జిఓస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ప్రజలకు ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ఎన్జిఓ స్టార్ట్ చేస్తున్నారు. సరే, what about nature, what about wild life? So ఈ పర్పస్ మీద నేచర్ రిలేటెడ్గా నేను Ambavaram Neera charitable trust start చేయడం జరిగింది, to protect the environment. So అది మెయిన్ ఎజెండా అండి. ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఇయర్ విజయవాడలో వరదలు వచ్చాయి. ఆ టైంలో కూడా మా టీం మెంబర్స్ చాలామంది సీనియర్స్ నాకు సపోర్ట్ చేశారు. ఆ టైంలో కూడా చాలామందికి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, వాటర్ కానీ, చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరిగింది. At the same time plantations కూడా మేము చేసామండి. కానీ ఫ్యూచర్లో చేయాల్సింది చాలా ఉంది, చాలా ఉంది, చాలా ఉంది.
Exactly sir.
ఇంకొకటి ఏంటంటే ఈ అంబవరం నీరా చారిటబుల్ ట్రస్ట్ తర్వాత Ambavaram psychological research and wellbeing start చేయడం జరిగింది, Association.
Association.
So ఇక్కడ ఏంటంటే చాలామందికి ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది, లేదని కాదు, కాకపోతే ఇంకా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలో సైకియాట్రీ డాక్టర్ని కలవాలా, సైకాలజిస్ట్ కలవాలా, ఇప్పటికి చాలామందికి తెలియదండి.
Exactly.
So ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కూడా మేము ఈ అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక మీకు తెలియని విషయం చెప్పాలండి, ఇదేదో అంబవరం ప్రతాప్ రెడ్డి స్టార్ట్ చేశారని కాకుండా ఇక్కడ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
Okay.
అది కూడా విజయవాడ సరౌండింగ్స్లో సీనియర్స్ ఉన్నారు. మొట్టమొదటి నాకు సపోర్ట్ చేసిన పర్సన్ వచ్చేసి శ్రావణి గారు, శ్రావణి Madam గారు.
Okay. Okay.
తర్వాత జగదీష్ గారు కానీ, తేజవతి మేడం కానీ, తర్వాత రమా మేడం కానీ, వీళ్ళందరూ కూడా ఈ సైకాలజీ ఫీల్డ్లో చాలా ఎక్స్పర్ట్స్, సీనియర్స్ కూడా.
Okay.
వీళ్ళతో పాటు నా కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరి సపోర్ట్తోనే ఈ అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకోటండి, ఈ అసోసియేషన్ ఒక మెయిన్ ఎజెండా ఏంటంటే లైక్ చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. The main agenda వచ్చేసి కౌన్సిలింగ్స్ అండి.
Exact.
Counselling at the same time number of awareness programs conduct చేయడము, వర్క్షాప్స్ కానీ, కాన్ఫరెన్సెస్ కానీ, రీసెర్చ్ పబ్లికేషన్స్ కానీ, ఇలా నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ చేస్తూ ఉండాలండి. ఇంకొకటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కౌన్సిలింగ్ అన్నారు, strength, to protect the mental strength.
For mental strength.
ఇది కాకుండా కౌన్సిలింగ్ ఒకటి ఉంటుంది. కౌన్సిలింగ్లో ఏంటంటే చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, నాలెడ్జ్ ఉంటే చాలు, ఎవరైనా కౌన్సిలింగ్ చేయొచ్చు అనేది ఉంటుంది. కానీ అది కంప్లీట్గా 100కి 100% రాంగ్ అండి. ఎందుకంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది, సిస్టమేటిక్ అప్రోచ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కౌన్సిలింగ్ ఉంది, కౌన్సిలింగ్ ఎలా చేస్తాము? ఫస్ట్ ర్యాపో బిల్డ్ చేయాలి, మన దగ్గరికి వచ్చిన క్లయింట్కి ర్యాపో బిల్డ్ చేయాలి. తర్వాత తనకు వచ్చేసి అసెస్మెంట్, అసెస్మెంట్ తర్వాత గోల్ సెట్ చేయాలి. గోల్ సెట్ చేసిన తర్వాత ఇంటర్వెన్షన్స్, తర్వాత వచ్చేసి ఎవాల్యుయేట్ చేయాలి, తర్వాత ఫైనల్ స్టెప్ వచ్చి టెర్మినేషన్. ఈ ప్రొసీజర్ మొత్తం ఫాలో అవ్వకుండా ఏ కౌన్సిలింగ్ చేసినా కూడా అంత ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉండదు. సో ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఈ స్టెప్స్ ఎవరు ఫాలో అవుతారు? ఒక్క సైకాలజిస్ట్ మాత్రమే ఫాలో అవుతారు. సో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం వెదర్ సైకాట్రీ డాక్టర్ని కలవాలా లేదా సైకాలజిస్ట్ని కలవాలా, ఇవన్నీ డిసైడ్ చేసుకోవాలి.
Okay.
దీంతోపాటు Ambavaram legal yeah
Private Pulse Public Limited and legal firm కూడా ఉంది.
yeah లీగల్ ఫర్మ్ అంటే లైక్ ఏంటంటే చాలామందికి చట్టపరమైన న్యాయ సలహాలు కావాలి, కానీ అది అంత ఈజీగా దొరకవు. సామాన్య మానవునికి అంత ఈజీగా దొరకవు. సో దానికి సంబంధించి కూడా మనం ఒక కన్సల్టెంట్ స్టార్ట్ చేసాము.
Okay. Okay.
ఇదే కాకుండా అందులో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్ ప్రొటెక్షన్ దానికి సంబంధించి వేరే ప్రోగ్రామ్ చేయడము, తర్వాత RTI right to information act దానికి సంబంధించి చేయడము, ఇలా స్లోగా one by one one by one start చేస్తున్నామండి. ఇది కాకుండా Ambavaram Public Pulse అనేది ఏంటంటే చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ నాకు పాలిటిక్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి.
Okay.
కానీ నాకున్న బ్యాక్గ్రౌండ్కి నేను ఇప్పుడు పాలిటిక్స్లోకి వెళ్ళే పొజిషన్లో లేను. ఈవెన్ వెదర్ it is నాకు ఈ ఏజ్కి పాలిటిక్స్ చేయగలనో లేదో కూడా నాకు తెలియదు. సో ఒక స్టెప్ తీసుకున్నాను. అంటే ఒక రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ తన స్కీమ్స్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తుంది, ఎలా ఆ పథకాలు ఎలా రన్ అవుతున్నాయి, దీనికి సంబంధించి పబ్లిక్ పల్స్ పెట్టడం జరిగింది. ఇందులో మెయిన్ అజెండా వచ్చేసి exit polls, pre polls, like ఇలాంటి రిలేటెడ్గా కూడా ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ సార్, 4 కూడా 4 పిల్లర్స్ లాగా పెట్టుకున్నారు.
పుల్లర్స్ లాగా పుల్లర్స్ లాగా చేయడం జరిగింది.
రైట్, ఎగ్జాక్ట్లీ.
అదే అండి.
అండ్ నీరా అంటే ఏంటి సార్? మామూలుగా ఏదైనా నేమా ఏదన్నా?
నీరా అంటే like name, just name, like nature related, that's all.
అచ్చా అచ్చా అచ్చా, okay okay, for water resources, environment.
అదే water. Yeah,
Okay. And so అంటే నేను మామూలుగా యూజువల్గా మీ గురించి చూస్తున్నప్పుడు ఇంటర్వ్యూ అనగానే నేను 16 డిగ్రీస్ ఉన్నాయి కదా, నాకు యూట్యూబ్లో ఈజీగా దొరికేస్తారు అని చెప్పి అనుకున్నాను.
ఓకే, దొరకనండి.
అస్సలు ఎక్కడ సార్, ఎందుకు వితౌట్ ఈ సోషల్ ఎక్స్పోజర్ ఎందుకు వద్దనుకోండి?
ఎక్స్పోజర్ అని కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ నేను గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవన్నీ కూడా ఈ 16 డిగ్రీస్ అనేటివి నా pillars. So step by step, step by step once ఇవి నేను కంప్లీట్ చేసుకొని సొసైటీకి వెళ్తే నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది. నేను ఏదైనా సర్వీస్ చేయాలన్నా కూడా బిలీవ్ చేస్తారు. అలా చేయకుండా మనం ఏదో అంటే గ్రౌండ్ వర్క్ కంప్లీట్ అవ్వకుండానే సొసైటీలోకి వచ్చామనుకోండి, మేబీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నా టైం కూడా వేస్ట్ అవుతుంది. సో అదే నేను కొంచెం గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకున్న తర్వాత సొసైటీలోకి వస్తే మనకు ఐడెంటిటీ ఉంటుంది, మనం సర్వీస్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది.
Exactly.
Yes,
In your thoughts for changing society, మీ ఆలోచన, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమైంది?
యాక్చువల్గా నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను రీసెంట్గా ఒక సర్వీస్ స్టార్ట్ చేశాను. ఏంటంటే మన విజయవాడలోనే ప్రపంచం చాలా డెవలప్ అవుతుంది, చాలా అన్ని రంగాల్లో కూడా డెవలప్మెంట్ ఉంది, లేదని చెప్పను. కానీ మన దేశంలో అక్కడక్కడ ఫుట్పాత్ల పైన చాలామంది ఉంటున్నారు. ఫుట్పాత్ కానీ బస్ స్టాండ్స్ కానీ డిఫరెంట్ లొకేషన్స్లో గవర్నమెంట్ చేస్తుంది, లేదని చెప్పను నేను దాని గురించి. కానీ కొంతమంది స్టిల్ అక్కడ ఉంటున్నారు. ఎందుకు అక్కడ ఉంటున్నారు అది ఎవరు ఆలోచించరు. మేబీ వాళ్ళకు వచ్చేసి పిల్లలు లేకపోవడమో, లేక పిల్లలు ఏదైనా బయటికి పంపించడమో, లేకుంటే మానసికంగా ఏదైనా సమస్య ఉండడమో, లేకపోతే అప్పుల వల్లనో, డిఫరెంట్ రీజన్స్. కానీ అక్కడ ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు అని ఎవరు ఆలోచించరు. సో ఇక్కడ నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏంటంటే ఖర్చు లేనిది అని కాదు, కానీ ఒక మీడియా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి సరౌండింగ్స్, మన సరౌండింగ్స్లో ఏం జరుగుతున్నాయో తెలియదు, సొసైటీలో ఏం జరుగుతుందో తెలియదు, ప్రజెంట్ ఎక్కడున్నామో తెలియదు, ఏ కండిషన్లో ఉన్నామో కూడా వాళ్ళకి తెలియదు. సో అలాంటి వాళ్ళ కోసము ఫస్ట్ నేను ఇనిషియేట్ తీసుకొని ఆ కూడళ్ళ దగ్గరికి వెళ్ళి న్యూస్ పేపర్ ఇవ్వడం జరిగింది. న్యూస్ పేపర్ ఎందుకు ఇస్తున్నాను, అది మీకు తెలుగు వచ్చా లేదా, లేదంటే ఈరోజు ఈ డేటు ఏం జరుగుతుందో కూడా నేనే చెప్తాను. అలా వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడం వల్ల సరౌండింగ్స్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది ఫస్ట్ థింగ్. తర్వాత అంతో ఎంతో వాళ్ళకి ధైర్యం వస్తుంది, మనతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మనం చెప్పుకోగలుగుతున్నామని.
ఎగ్జాక్ట్లీ.
సైకాలజీలో ఒకటి ఉందండి, ఏదైనా మనసులో మాట చెప్పుకుంటే కనుక కొంచెం భారం తగ్గుతుంది కదా.
అవును అవును.
సో ఆ ఉద్దేశంతో ఇలా స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి న్యూస్ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలా నేను ఇనిషియేట్ తీసుకున్న తర్వాత నా ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారు.
ఓకే.
ఒక విజయవాడలో నేను స్టార్ట్ చేస్తే నాకు కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కాల్స్ వచ్చాయి. సో నేను అక్కడ లేకపోయినా కూడా వాళ్ళు చేశారు ఆ సర్వీసు.
ఓకే. మీరు చేసిన డిగ్రీస్కి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీకు ఫ్రెండ్స్ ఉండి ఉంటారు ఇప్పటికి.
<laughs> యాక్చువల్గా నేను ప్రతి డిగ్రీ కూడా డిఫరెంట్ స్టేట్స్లో చేసుకుంటూ వచ్చాను.
చేసి అదే అదే.
అందువల్ల నాకు ఫ్రెండ్ సర్కిల్ బాగుంది.
ఓకే ఓకే.
కానీ నాకంటూ బెస్ట్ ఫ్రెండ్స్ అని వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ఇవన్నీ తక్కువ, చాలా తక్కువ.
అదే ఉండాలి. Exactly exactly.
Even నేను గేమ్స్ కూడా చాలా తక్కువ అండి. నేను ఫ్రెండ్స్తో ఆడిందంటే నాకు గుర్తు కూడా లేదు వాస్తవంగా.
<laughs>
సో చాలా తక్కువ.
Okay okay okay.
So అలా one by one, step by step.
Step.
ఇంకొకటి ఏంటంటే అండి, ఇక్కడ నేను నాకు నచ్చిన టైంలో డిఫరెంట్ లొకేషన్స్కి వెళ్తూ ఉంటాను. చాలామంది ఏదో పనుందో ఇంకో లేకపోతే పని లేకనో వెళ్ళాడు అనుకుంటారు, కానీ ఒక పర్పస్ మీదే వెళ్తాను.
Okay
నేను రీసెంట్గా నార్త్ ఇండియా కూడా వెళ్ళానండి. అక్కడ పంజాబు, రాజస్థాన్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్ ఈ ప్లేసెస్లో కూడా ఈ యాక్టివిటీ స్టార్ట్ చేసి వచ్చాను.
okay okay.
నార్త్లో కూడా ఈవెన్ అక్కడ ఏంటంటే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కూడా నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు.
Education is the best solution.
Best solution.
Exactly
So అందువల్ల అక్కడ కూడా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయడం జరిగిందండి. I'm so very happy about it.
exactly.
Yes అండి.
ఇంకా ఫర్దర్గా అది చాలా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
చాలా
and అంటే as a psychologist sir, youth పాలిటిక్స్లోకి వస్తే ఎలా అంటే వాళ్ళు కరెక్ట్ అయిపోతారా, బాగా మెయింటైన్ అవుతుందా, మీ అభిప్రాయం ఏంటి?
thank you so much అండి. యూతే రావాలండి యాక్చువల్గా. ఎందుకంటే మేబీ కరప్టెడా కాదా అని కాదు, కానీ ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఆ మైండ్ సెట్ తగిన వస్తే మాత్రం ఎవరు కూడా కరప్షన్ చేయరండి. ఒక అది కూడా చదువుకొని వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుండి మంచి చెడు చెప్పే ఫ్యామిలీ నుంచి వస్తే గనక ఈ కరప్షన్ అనేది అసలు ఉండదండి.
ఉండి వస్తే ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనం ఇంకొకటి పాలిటిక్స్ అంటేనే కరప్షన్ అంటున్నారు. అది మీ వరకు వస్తే మీరేం చేస్తారు చెప్పండి?
చేయను.
సో నేనేమంటున్నానంటే యువత పాలిటిక్స్లోకి రావాలి. వీళ్ళు ఏదో చేశారు, వాళ్ళ కరప్షన్ ఉంది అని అంటున్నాం తప్ప మనం పాలిటిక్స్లోకి వెళ్దాం, మనం ఏదైనా చేంజెస్ తీసుకొద్దామని ఎందుకు ఇనిషియేట్ తీసుకోరు చెప్పండి? సో యువత అనేది పాలిటిక్స్లోకి రావాలి. వీలైనంత వరకు మీరు కాంట్రిబ్యూట్ చేయండి. ఇంకొకటి చెప్తానండి, ఇక్కడ ఏంటంటే మన దేశంలో ఏది జరగాలన్నా కూడా ఒక పొలిటీషియన్ వల్లే సాధ్యమవుతుందండి. ఇది అగ్రి అవుతారు కొంతమంది, మేబీ ప్రతాప్ చెప్పేది కూడా రాంగ్ అంటారు, అది వేరే విషయము. కానీ ఒక పొలిటీషియన్ వల్లే సాధ్యమవుతుంది. సో నేను ఫైనల్గా ఏంటంటే యువత పాలిటిక్స్లోకి రావాలి
ఎగ్జాక్ట్లీ. ఈవెన్ ఒక ఐఏఎస్ క్యాడర్ కూడా వాళ్ళు వాళ్ళ అండర్ కిందనే చేస్తారు.
డెఫినెట్గా.
And sir, me success secret?
సక్సెస్ సీక్రెట్ అంటే లైక్ మల్టీ టాస్కింగ్ అండి. ఇప్పుడు చాలామంది కూడా మల్టీ టాస్కింగ్ అపోజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. But my secret is multitasking. ఎలా అంటే నాకు అట్ ఏ టైం ఒకటి లేదా రెండు పనులు చేస్తే, రెండు కాదు అంతకంటే ఎక్కువ చేస్తే మల్టీ టాస్కింగ్ అంటాము. ఆ మల్టీ టాస్కింగ్ చేయకపోతే నేను ఈ పొజిషన్లో ఉండేవాడిని కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే టైం బ్యాలెన్స్ చేయాలి. సో ప్రాపర్గా ఒక డైరెక్షన్ తీసుకోవాలి. మనకి గోల్ ఉంది, దీనికి ఇంత టైం కేటాయించాలి, దీనికి ఇంత కేటాయించాలి అని ప్రాపర్గా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కరెక్ట్గా ఉంటే మల్టీ టాస్కింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మేబీ డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. ఎందుకు డ్రాబ్యాక్స్ గురించి ఆలోచిస్తారు? పాజిటివ్గా థింక్ చేయండి. సో ఇది పాసిబుల్ అవుతుందన్నప్పుడు చేయండి, తప్పులేదు. కానీ ఎప్పుడైతే మనం ఇనిషియేట్ తీసుకున్నామో ఇది జరుగుతుందా లేదా అని క్రాస్ చెక్ చేసుకోవాల్సింది కూడా మనమే అండి. అది గిన తీసుకొని ఒక స్టెప్ తీసుకోగలిగితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. For example, when you focus on problems you will have more problems. When you focus on possibilities you will have more solutions.
Correct. Solutions.
కరెక్టే కదండి? సో ఏదైనా కూడా మనం థింక్ చేసేదాన్ని బట్టే ఉంటుంది.
Exactly sir.
Yes.
And finally me goal at present goals మారుతూ ఉంటాయా సార్? మామూలుగా ఒకటి కాన్స్టెంట్గా ఉంటుందా మీకు
లేదండి, నేను ఫిక్స్ చేసుకున్నాను. నేను ఒక 15 years బ్యాకే ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను.
goals?
ఒక షార్ట్ term goal, ఒకటి long term goal.
Okay okay, long term goal
Short term goal reveal చేస్తాను, కానీ లాంగ్ టర్మ్ గోల్ అంటే కొద్ది కష్టం అండి.
మళ్ళీ మనం ఫర్దర్గా ఇంకోసారి రివీల్ చేద్దరు కానీ.
Yeah yeah షార్ట్ టర్మ్ గోల్ వచ్చేసి ఎవరైనా కూడా, నేనే కాదండి, చాలామంది కూడా ఇప్పుడు లక్ష్యం సాధించాలంటే అంత ఈజీ కాదు. దానికి చాలా ఓపిక ఉండాలండి ఫస్ట్ థింగ్. ఆ ఓపిక ఉంటే ఈరోజు కాకపోయినా రేపైనా రీచ్ అవుతాం. నా షార్ట్ టర్మ్ గోల్ వచ్చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అండి ఎడ్యుకేషన్లో. సో అది నేను రీచ్ అవ్వగలిగితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ సక్సెస్ అయినట్టే. ఇప్పుడు నేను సక్సెస్ అయినానని చెప్పట్లేదండి, కానీ టైం పడుతుంది ఇంకా కూడా. కాకపోతే ఒక స్టెప్ తీసుకున్నా. ఎడ్యుకేషన్లో ఎందుకు అంటున్నానంటే చాలా చేంజెస్ తీసుకురావాలి మన కంట్రీలో కానీ, దేశంలో, మన రాష్ట్రంలో కానీ చాలా చేంజెస్ తీసుకురావాలి. సో దానికోసం నేను ట్రై చేస్తున్నానండి. నేను గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రీచ్ అవుతానన్న నమ్మకంతోనే స్టార్ట్ చేసా. వాస్తవంగా చూడాలండి అది.
డెఫినెట్లీ సార్, తప్పకుండా రీచ్ అవుతారు డెఫినెట్గా.
అది thank you అండి.
అండ్ యూత్ కోసం, మన ఛానల్ చూస్తున్న యూత్ కోసం, అదేవిధంగా మీరు అనుకుంటున్న చేంజ్ రావటం కోసం వాళ్ళకి మీరు ఇచ్చే సూచన కానీ సలహా, అవేర్నెస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడున్నాము, ఎందుకంటే యూత్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉంటున్నారు. వాళ్ళ సరౌండింగ్స్ ఉన్న ఎన్విరాన్మెంటు మనము చెప్పలేమండి. ఎందుకంటే ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క కండిషన్ ఉంటుంది. సో నేనేమంటున్నానంటే యూత్ అయితే ఫస్ట్ థింగ్ మనము పుట్టిన దానికి మనము ఏ ఏ ప్రాంతంలో ఉన్నాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫర్ ఎగ్జాంపుల్ మన కోసం ఆలోచించాలండి ఫస్ట్, తర్వాత ఫ్యామిలీ, తర్వాత దేశం కోసము. ఈ ప్రాసెస్లో మనమంటూ ఒక గోల్ క్రియేట్ చేసుకోవాలి. ఆ గోల్ కోసం ఎంత కష్టమైనా ఎన్ని అవమానాలు భరించినా కూడా ముందుకెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే అండి, యూత్ వచ్చేసి ఇప్పుడు ఈ గోల్ కూడా పక్కన పెట్టండి, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయడం కూడా కష్టం అవుతుంది. మేబీ డిఫరెంట్ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు పడుతున్నారు, స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, వేరే డ్రగ్స్ రిలేటెడ్ కానీ ఈ అడిక్టెడ్ కూడా జరుగుతున్నాయి.
Drug addicted.
సో పేరెంట్స్ కూడా రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. At the same time management, college కానీ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. అందుకే అంటున్నానండి, సైకాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఒక సైకాలజిస్ట్ ఉండాలి. ఎందుకంటే పేరెంట్స్ అన్నీ అబ్జర్వ్ చేయలేరు.
అవును
పిల్లలు ఎప్పుడైనా బయటకు వచ్చిన తర్వాతనే అండి, అంటే whether they are going for good way or bad way.
అవును అవును.
So ఖచ్చితంగా కూడా ఒక సైకాలజిస్ట్ ఉంటే ప్రతి ఆర్గనైజేషన్లో కూడా మంచిగా వెళ్తారు. ఇక్కడ వచ్చేసి చాలామంది ఒక 40 years 50 years రాగానే యోగా చేయాలి, మెడిటేషన్, I mean walking చేయాలి, ఇవన్నీ చెప్తారు. కానీ నేనేం చెప్తున్నానంటే మనకు చిన్న ఏజ్లో ఉన్నప్పుడే ఇవి స్టార్ట్ చేయాలి.
చిన్నప్పటి నుంచే యోగా చేయాలి. అవును అవును.
అప్పుడే వచ్చేసి మనకు క్వాలిటీ లైఫ్ అనేది తెలుస్తుంది. హెల్తీగా ఉన్నప్పుడే అండి మనం ఏమైనా చేయగలము. సో నేనేమంటున్నానంటే ఫైనల్గా యూత్ వచ్చేసి పాలిటిక్స్లోకి రావాలండి.
Exactly,
పాలిటిక్స్లోకి వస్తేనే మార్పు సాధ్యమవుతుంది. ఇది మనీ ఉంటేనే పాలిటిక్స్ చేయగలం అనుకుంటే నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోండి. మాది వచ్చేసి చాలా సామాన్య రైతు కుటుంబం. కానీ నేను 16 డిగ్రీలు ఎలా కంప్లీట్ చేశాను? నాకు ఓన్లీ ఎంటెక్ వరకు మాత్రమే నేను ఫ్యామిలీ సపోర్ట్ తీసుకున్నాను. తర్వాత కంప్లీట్గా కూడా నేను ప్యారలల్గా జాబ్ చేసుకుంటూ స్టడీస్ కంటిన్యూ చేయడం జరిగింది.
exactly sir.
So కొంచెం యువత ఆలోచించాలి.
డెఫినెట్లీ సార్, ఒక మంచి అవేర్నెస్ మెసేజ్ ఇచ్చినందుకు మన Manonetram ద్వారా, YK TV Manonetram ద్వారా thank you so much sir.
Thank you, thank you, thank you ma'am, thank you, thank you, thank you.
Thank you for participating in our show. మరి చూస్తున్నారు కదా, ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చి 16 డిగ్రీలు కంప్లీట్ చేసి దేశాన్ని మార్చాలి అన్న ఒక దృక్పథంతో ఉన్న అంబవరం ప్రతాప్ రెడ్డి గారు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తారు. సో మీరు కూడా ఖచ్చితంగా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఇవాళ Manonetram. Catch up on another episode. Keep watching YK News.